ఇల్లందు సింగరేణి ఎన్నికల్లో ఐఎన్టియుసి విజయాన్ని కాంక్షిస్తూ మంత్రి, ఎమ్మెల్యే ప్రచారం నిర్వహించారు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నుండి పలువురు ఐఎన్టీయూసీలో మంత్రి పొంగులేటి ఆధ్వర్యంలో చేరారు. ఈ సందర్భంగా ప్రెస్ మీట్ సమావేశంలో మంత్రి పొంగులేటి మాట్లాడారు. సింగరేణి వ్యాప్తంగా ఒక్కచోట మినహా అన్ని చోట్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు విజయం సాధించారు. కార్మికుల గుండెల్లో కాంగ్రెస్ ఉందని నిరూపించారన్నారు.
నియోజకవర్గ ఎమ్మెల్యే గారు
ని 100కి 100% ఈ ప్రభుత్వంలో మొదలు పెట్టించుకొని ఈనాడున్న 600 ఉద్యోగస్తులనే కాదు, వీటిని 4 అంకెల్లోకి తీసుకొచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నేను తీసుకుంటాను. అంతేకాదు, చిరకాల కోరిక ఆనాడు నేను చెప్పా, ఆ ప్రభుత్వంలో మీ ఇళ్ల కోరిక, ఇళ్ల స్థలాలతో పాటుగా వడ్డీ లేని 20 లక్షల రూపాయల రుణాన్ని నా కార్మిక సోదరులకు ఇస్తానని చెప్పా. కానీ ఆ ప్రభుత్వం మాకు సహకరించలా, కనీసం మా గొంతును కూడా అక్కడ వినిపించనీలే. ఈ ప్రభుత్వం నేనెవరితోనో చెప్పాల్సిన అవసరంలా, అధికారంతో మీ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యంలో మనం ఈనాడున్నాం. ఇంకా 5 ఏళ్లుంటాం, ఇంకా 5 ఏళ్లుంటాం. నా కార్మిక సోదరులకి ఏ కష్టం వచ్చినా ఆదుకోవటానికి ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఉంది, మీ సీనన్న ఉన్నాడు. అంతేకాదు, ఇళ్ల స్థలంతో పాటుగా రుణములే అప్పు వడ్డీ లేని రుణాన్ని 20 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టుకుందాం. నాణ్యమైన విద్యతో పాటుగా ఆ రోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కడతామని చెప్పాం. మాటలకే పరిమితమైంది. ఏదైతే వాగ్దానాలు ఇప్పుడు చేస్తున్నామో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యం కోసం కట్టించే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో. అంతేకాదు, ఉన్నది మన రాజ్యం కాబట్టి ఇందిరమ్మ రాజ్యం, అధికారులు మీ కష్టాలు నిత్యము మీ ఉద్యోగంలో కలిగే ఇబ్బందులని పరిష్కరించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నేను తీసుకుంటా. ఉద్యోగాలకి డోకా లేదు. ఇంకొక ప్రాంతాల నుంచి డిప్యుటేషన్ మీద ఇక్కడ చేస్తున్న వాళ్ళని ఇక్కడే పర్మనెంట్ చేసే కార్యక్రమాన్ని కూడా అధికారులతో నేనే ఆర్డర్ ఇచ్చి వాటిని ఇక్కడే ఉండే విధంగా కూడా చేపట్టే కార్యక్రమాన్ని చేపట్టే బాధ్యత నాదే. ఇటువంటి ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ మీ అందరి దీవెనలతో కేంద్రంలో ఇందిరమ్మ రాజ్యం, మన రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి కాబోతున్నారు.
తప్పకుండా ఇందిరమ్మ రాజ్యంలో మీకు ఎగ్జంప్షన్ ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉందో ఆ ఎగ్జంప్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని తప్పకుండా చేపట్టే కార్యక్రమాన్ని మన ప్రభుత్వం తీసుకోబోతుంది. అంతేకాదు, ఇంకా
అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, గతంలో ఉన్న ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసి ఒక్కడు కూడా పనిచేయని పరిస్థితి ఆనాడు ఉండే. తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం వస్తేనే కార్మికులు, కర్షకులు అందరూ కూడా సుఖంగా బాగుంటారని చెప్పి మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంతో పాటు ఎల్లవరు కూడా పెద్ద ఎత్తున విజయాన్ని అందించిన కార్మికులందరూ కూడా మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు. మీరొక్కడే గుర్తుపెట్టుకోవాలి, పైన రాష్ట్రం ఉంది, అన్న సీనన్న గారు మంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యేగా నేనున్నా. కార్మికులు ఎలాంటి ఇబ్బంది జరిగే పరిస్థితి జరగనివ్వం. ఏ ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా పరిష్కరించే బాధ్యత తీసుకొని కార్మిక శ్రేయస్సు కోసం, కార్మిక సంక్షేమం కోసం ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నా చెప్పి ఈ ప్రభుత్వంతో పాటు అన్న మంత్రి గారు కూడా ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పకుండా 20వ తారీఖు జరిగే ఎన్నికల్లో గడియారం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా చాలా మంది కూడా మోసాలు చేసి కార్మికులు ఇబ్బంది పెట్టి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి అదేవిధంగా ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి మరి కార్మిక సంఘాన్ని గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ కార్యకర్తలందరూ కూడా బాధ్యత తీసుకొని పనిచేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి కార్మిక మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గడియారం గుర్తుపై ఓటు వేసి మరి గెలిపించాల్సిన బాధ్యత అని చెప్పి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నా. జై ఐఎన్టీయూసీ. గడియారం గుర్తునే.